లాస్ట్ వీక్ నేను ఒక మాట అయితే చెప్పాను, కావ్య రాజ్ మధ్య దూరం పెరగబోతుంది, కావ్య ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతుంది అనేసి నేనైతే చెప్పాను. ఎగ్జాక్ట్గా అదే జరిగింది. కానీ చాలా మంది అయితే నా పైన నెగిటివ్ కామెంట్స్ అయితే చేశారు. సార్ మీరు అనుకున్నట్టు జరగదు, బ్రహ్మముడి అంటే కావ్యరాజు, కావ్యరాజు అంటే బ్రహ్మముడి అనేసి అయితే చెప్పారు. నేను వాళ్ళకి రిప్లై కూడా ఇచ్చాను. ఆ రిప్లైలు మీరు కావాలనుకుంటే లాస్ట్ సండే ఏదైతే చెప్పానో ఆ సండే అనాలిసిస్ ఒకసారి చూడండి. కానీ ఇక్కడ ఒక మాట అయితే చెప్తాను, అసలు బ్రహ్మముడి అంటే ఒకే ఒక పదంలో చెప్పాలంటే మాత్రం నేనేం చెప్తానంటే భార్యాభర్తలు ఇద్దరు ఒకరి మనసుని ఒకరు పంచుకోవాలి, దాన్ని రియల్ అని బ్రహ్మముడి అంటారు. కానీ ఇక్కడ మీరు అనుకోండి, అసలు సీరియల్లో ఒక్క పాయింట్ అన్నా మన రాజుకి తెలిసింది కావ్యకి చెప్తా ఉంటాడా, కావ్యకి తెలిసింది రాజు చెప్తా ఉంటాడా? అసలు ఏ పాయింట్ పలానా పాయింట్ చెప్పారు అనేసి నాకు చెప్పండి. మీరేం చెప్పినా నేను అగ్రి అయితే అవుతాను. అలాగే అప్కమింగ్ ఎపిసోడ్స్ వెరీ వెరీ సెంటిమెంటల్గా అయితే ఉండబోతున్నాయి అనేసి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అలాగే మనకు కొన్ని పిక్స్ అయితే రిలీజ్ అయ్యి దాని గురించి కూడా మాట్లాడదాం. ఖచ్చితంగా వీడియోని అయితే చివరి వరకు చూడండి, అలాగే లైక్ చేసి వీడియో చూడండి. నేను కూడా ఒక పాయింట్ అయితే చెప్తాను, వాళ్ళు కలిసి ఉంది. ఆ పాయింట్ కాకుండా మీరు ఇంకేదైనా పాయింట్ అయితే చెప్పండి. అక్కడ రాజు ప్రాబ్లం వచ్చినప్పుడు, ఆస్తి గొడవలో 100 కోట్ల ప్రాబ్లం వచ్చినప్పుడు ఆస్తి గొడవలో మన రాజు హ్యాండిల్ చేయలేక ఆ విషయాన్ని కావ్యకి అయితే చెప్పాడు. అది కూడా 2 వారాలు 3 వారాలు ల్యాగ్ చేసి మరి మళ్ళీ చెప్పాడు. మళ్ళీ చెప్పిన తర్వాత కావ్య ఇంట్లో అయితే చక్కదిద్దిన పనులు మాత్రం సూపర్ సూపర్ అనిపించాయి నాకు. ఎందుకంటే అక్కడ స్వప్నకి శ్రీమంతం చేయాలన్నా కానీ దుగ్గిరాల ఫ్యామిలీలో చేస్తే ఖర్చులు ఎక్కువ అవుతాయి అనేసి అక్కడ కనకం గారి ఇంట్లో చేయడం మాత్రం సూపర్ అనిపించింది. ఇక్కడ ఒక పాయింట్ తప్పించేసి బ్రహ్మముడి అంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక డిసిషన్ పైన, లేకపోతే ఇద్దరు కలిసి ఒకే మాట పైన నిలబడిందే సన్నివేశం ఏదైనా ఉంటే నాకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఖచ్చితంగా మీ పేరుని రేపు మండే ఎపిసోడ్లో నేను చెప్తాను కదా, మండే ఎపిసోడ్లో ఖచ్చితంగా మీ పేరుతో ఇంక్లూడింగ్ మీ పేరుతో మీ ఈ పాయింట్ చెప్పినారనేసి నేనైతే కన్సిడర్ చేస్తాను. అలాగే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకంటే బ్రహ్మముడికి ఫ్యాన్స్ చాలా మంది అయితే తగ్గిపోయారు. నేను వీడియో పెడితే ఖచ్చితంగా 1000 మంది అయితే చూస్తా ఉన్నారు. అలాంటిది 500 600 పోయేదనుకో చాలా చాలా కష్టమైపోతుంది. దయచేసి లైక్ చేయండి, చాలా మందికి రీచ్ అవ్వాలి ఈ వీడియో. ఎందుకంటే మంచి సెంటిమెంటల్ ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి. ఆ సెంటిమెంటల్ ఎపిసోడ్స్ మన జనాలకు తీసుకోవాలంటే మీరు లైక్ చేస్తేనే మీ బ్రహ్మముడిని మీరు కాపాడుకోగలరు. ఎందుకంటే బ్రహ్మముడి టీఆర్పీ రేటింగ్ అనేది చాలా చాలా తగ్గిపోతుంది కాబట్టి మీకు అందుకోసం చెప్తాను, గట్టిగా లైక్ చేయండి, అలాగే గట్టిగా కామెంట్ చేయండి. చాలా మందికి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా షేర్ చేయండి, అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయని తెలుసుకునే దానికోసం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండాలని తెలుసుకుంటే, లాస్ట్ వీకే నేను చెప్పాను కావ్యరాజ్ అయితే దూరం అవుతారు, విడాకులు నాటకము నిజం అవబోతుంది అనేసి తమ్ముళ్ళు అయితే పెట్టాను. అది నిజమయ్యే ఛాన్స్ ఉందంటే ఖచ్చితంగా ఉంది, కానీ క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. అంటే నిజం అవుతుందా కాదా అనే దానికి క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. దానికి కూడా ఒక క్లారిటీ అయితే ఇస్తాను. ఈ వారం ఏం జరిగిందని ఒకసారి తూకీగా మాట్లాడుకున్నట్టయితే ఈ వారంలో పెద్దగా హై ఇచ్చే మూమెంట్స్ అయితే ఏమీ లేవు. అంటే నిజం చెప్పు నిజం చెప్పు నిజం చెప్పు అనేసి రాజుని అడిగితే నేను నిజం చెప్పను, నేను నిజం చెప్పను, నిజం చెప్పను అనేసి వాళ్ళిద్దరి మధ్య గొడవలు చూసి మన అప్పు అయితే ప్రాబ్లం క్రియేట్ అయిన తర్వాత అప్పుకి టెన్షన్ మొదలైపోయింది. అంటే నాకు తెలిసినా కానీ నిజాన్ని నేను చెప్పలేకపోతున్నాను, మా అక్క మా బావ గొడవలు చేసుకుంటా ఉంటారు, మా అక్కని మా బావని ఎలాగైనా సరే కలపాలి అనేసి మన అప్పు టెన్షన్ పట్టుకుంటా అప్పు అక్కడ కళ్ళు తిరిగి పడిపోవడం అవంతా సీన్స్ అయితే క్రియేట్ చేశారు. ఆ సీన్స్ క్రియేట్ చేసే కొందికి మన రుద్రాణి గారు కొంచెము అక్కడ ఆజ్యం పోసినట్టు, అంటే నిప్పు కొంచెం పెట్రోల్ పోస్తే బగబగమంటుంది కదా, దాన్ని అలుసుగా తీసుకొని మన రుద్రాణి గారు అక్కడైతే నిప్పులో కాస్త పెట్రోల్ అయితే పోసారు. పెట్రోల్ పోసే కొందికి బగబగ అయితే మండుకునింది. అంటే ధాన్యలక్ష్మి గారికి తలకాయలో మెడతుందో లేదో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే అక్కడ ఎన్నిసార్లు రుద్రాణి గారి దగ్గర మోసపోతారు. అలాంటిది అంటే రుద్రాణి గారు చెప్పిండే విధానం అలానే ఉందిలేండి. మనం అక్కడ ధాన్యలక్ష్మి గారిని ఒక అత్తగా కాకుండా ఒక అమ్మలాగా అయితే మన అప్పు అయితే చూస్తుంది. అందుకోసం అనేసి నేను కూడా ఏం మాట్లాడలేకపోతాను. సరే సరే ఆ ధాన్యలక్ష్మి గారు అయితే మీ వల్ల, మీ భార్య భర్తల వల్ల నా కోడలు స్ట్రగుల్ అవుతుంది, నీకు ఒకవేళ రాజ్ చేసింది నువ్వు చెయ్యి, నువ్వు చేసుకో, ఏమైనా చేసుకోండి, నా కోడలను మాత్రం అన్యాయం చేద్దండి, నా కోడలు మీ వల్ల స్ట్రగుల్ అవుతుంది అనేసి మన ధాన్యలక్ష్మి గారు అయితే చెప్పారు. ఉమ్మడి కుటుంబం అన్నాక ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి, ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే కావ్య అప్పు ఇద్దరు ఒకేసారి ప్రెగ్నెంట్ అవడం వల్ల ఖచ్చితంగా కొత్త కొత్త సమస్యలు అనేవి వస్తాయి. అక్కడ ధాన్యలక్ష్మి గారు ఏం చెప్పారు, మీరు ఇదే విధంగా కానీ కొట్లాడుకుంటా అంటే నేను ఇంటి నుంచి వెళ్ళిపోతాను అనేసి మన ధాన్యలక్ష్మి గారు అయితే చెప్పారు. దీన్ని ధాన్యలక్ష్మి గారు కూడా మనం అగ్రి చేయాల్సింది. ఎందుకంటే అక్కడ కన్న తల్లిలాగా ధాన్యలక్ష్మి గారు అయితే ఆలోచిస్తూ ఉంటారు, మన అప్పు స్ట్రగుల్ అయితే అవుతుంది అనేసి. అక్కడ తాతగారు అయితే మన సరే అనేసి మన రాజు ఏమనుకున్నాడు ఆ కోపం ఫ్రస్ట్రేషన్లో సరే మీ ఇష్టం పిన్ని, మీరు ఏమైనా చేసుకోండి అనేసి అంటే ఇక్కడ తాతగారు అయితే ఎప్పుడు ఇప్పుడు కాదు ఎప్పుడో అసలు రాజ్యం కట్టబెట్టినప్పుడు, అంటే రాజుకి దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు నేను బతుకుండేంత వరకు నువ్వు కంపెనీని ఎలాగా చూసుకుంటావో, కంపెనీలో ఎంప్లాయీస్ని ఎలాగా చూసుకుంటావో అదేవిధంగా మన కుటుంబం సకుటుంబ సపరివారం పర్యతంగా మనం కలిసి ఉండాలనేసి తాతగారు అయితే రాజు దగ్గర అయితే మాట తీసుకుంటారు కదా. ఆ మాటని నువ్వు జగదాడుతా ఉండవు అంటే నా మాట నువ్వు లెక్క చేయట్లేదు అనేసి తాతగారు అయితే ఒక పెట్టి కొడతారు. తాతగారు పెట్టుకొట్టిన తర్వాత అంటే కావ్య ఏం ఆలోచించింది, నా వల్లనే ఇన్ని ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉంటాయి, నేను ఇంట్లో లేకుండా వెళ్ళిపోతే గొడవలు అనేటివి ఉండవు కదా అనేసి కావ్య అయితే ఒక లెటర్ రాసి పెట్టేసి పుట్టింటికి అయితే వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత మనకు శనివారం ఎపిసోడ్లో కానీ చూసుకున్నట్టయితే అక్కడ పుట్టింటికి అయితే వెళ్ళిపోయింది. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత మన కనకం గారికి చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. జస్ట్ వచ్చింది అంటే ఆ అమ్మాయికి పుట్టినీళ్ళు లేదా అనేసి రాకూడదా అనేసి అడుగుతా ఉంది. అంటే కనకం గారికి ఒక డౌట్, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ కావ్య ఎప్పుడు రాలేదు, అలాంటిది కావ్య ఎందుకు వచ్చింది, అల్లుడు గారు ఎందుకు రాలేదు అనేసి మన కనకం గారు సరే అపర్ణ గారికి ఫోన్ చేసి మాట్లాడదాం అనుకుంటే అపర్ణ కనకం గారి దగ్గర అయితే ఫోన్ తీసుకునేసింది కావ్య. సరే అనేసి రాజు వచ్చినాడు. రాజు వచ్చి నువ్వు లెటర్ రాసి పెట్టేసి వచ్చావు, ఇంట్లో వాళ్ళంతా ఎంత కంగారు పడతా ఉంటారు, అసలు నువ్వు ఇలా చేయడం ఎంతవరకు రైటు, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా అనేసి అయితే చెప్తా అంటే అక్కడ ఇప్పుడు నాకెట్టా ప్రాబ్లంలో ఉన్నాను, నా చెల్లి కూడా ప్రాబ్లంలో పడ్డం నాకు ఇష్టం లేదనేసి కావ్య అయితే తన పుట్టింటికి అయితే వెళ్ళిపోయింది. అది ప్రాపర్ రీజను. సరే అనేసి నేను రాను అని అయితే చెప్పేసింది. నేను రాను అని చెప్పేసిన తర్వాత అక్కడ మన రాజు అయితే తను వస్తే రాని రాకపోతే పోనీ అనేసి కొంచెం ప్రేమ లేనట్టయితే నటిస్తూ ఉంటాడు. ఈ మాట ఎందుకు చెప్పడం నాకైతే అర్థం కాలేదు. చూద్దాం, దాని గురించి కూడా చెప్తాను మీకు, చూస్తా ఉంటే మీకు ఐడియా వస్తుంది. సరే అనేసి అక్కడికైతే అయింది. అక్కడికి అయిన తర్వాత మన బామ్మగారు అపర్ణ గారు అయితే కావ్య దగ్గరికి పోయేసి ఒక మాట అయితే చెప్పారు అప్కమింగ్ ప్రోమోలో. ఏం చెప్పారంటే, విడాకుల నాటకం బాగా ఆడుతూ ఉండవు కదా, అదే విధంగా ఇప్పుడు పుట్టింటికి వచ్చి ఇదే విధంగా నాటకం ఆడుతూ ఉండవా అనేసి మన కావ్యనైతే అడిగారు. కావ్యని అడిగితే లేదత్తయ్య నేను నిజంగానే వచ్చేసాను అనేసి చెప్పింది. నిజంగానే వచ్చేసాను అంటే అది ఎందుకు చెప్పిందంటే కావ్య, అక్కడ నా ప్రాబ్లము నా చెల్లికి రాకూడదు, నేను సఫర్ అవుతా ఉంటే చాలు, మళ్ళీ నా చెల్లి సఫర్ అవ్వాలి, నా చెల్లితో పాటు వాళ్ళ అత్తగారు ధనలక్ష్మి గారు సఫర్ అవ్వాలి, కుటుంబం విచ్చలవిడిగా అయిపోవడం నాకైతే ఇష్టం లేదు అనేసి మన కావ్య అయితే అక్కడ వాళ్ళ అత్తగారికి అయితే చెప్పింది. అత్తగారికి చెప్పిన తర్వాత మన కనకం గారు ఏం జరిగింది అనేసి అడిగితే ఇప్పుడు ఆ కడుపు తీపించుకుంటా ఉన్నాడు అనేసి రాజు గురించి అయితే చెప్తుంది. అంటే ఎందుకు తీపించుకుంటా ఉన్నాడు ఏమనేసి వాళ్ళకి తెలియదు కదా, అది జరిగింది. అది అయిపోయిన తర్వాత మొత్తానికైతే ఆ ప్రోమో అయితే అయిపోయింది. ఇక్కడి నుంచి అసలైన స్టోరీ అయితే మొదలవుతుంది. ఇక్కడ నుంచి అసలైన స్టోరీ ఏం మొదలవుతుందని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ మెయిన్గా మనం కనకం గారికి అయితే ఎన్ని రోజులు తెలియలేదు. మీరు ఫస్ట్ నుంచి కానీ మా బ్రహ్మముడిని ఫాలో అయ్యే వాళ్ళైతే మీకు ఒక ఐడియా అయితే చెప్తాను. ఏ సీన్లన్నా సరే ఒక 3 నెలల నుంచి 4 నెలల వరకు అయితే మనకు జరుగుతుంది. ఇప్పుడు కావ్య ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ గురించి మనకు దాదాపు ఒక 1.5 నెలల నుంచి అయితే జరుగుతుంది అనుకోండి. ఇక్కడ ఫస్ట్ మనము మాయా ఎపిసోడ్ నుంచి తీసుకున్నట్టయితే మాయా ఎపిసోడ్లో ఫస్ట్ ఎవరు ప్రాబ్లం క్రియేట్ చేశారు? సుభాష్ గారి వల్ల ప్రాబ్లం వచ్చింది. సుభాష్ గారు అయ్యి ఆ నిజం బయట పెట్టేంత వరకు మనకి ఎవరు కానీ అంటే కావ్య రాజు ఎన్ని స్ట్రగుల్స్ పడినా కానీ వాళ్ళైతే మనసులో నుంచి బయట అయితే పట్టలేదు. అదొకటి, ఆ విషయం ఒకటి. అలాగే డబ్బుల విషయంలో కావ్య రాజు ఎన్నో కష్టాలు పడినారు. అది 100 కోట్ల ప్రాబ్లంలో ఎన్నో కష్టాలు పడినారు. మొత్తానికైతే ఆ కష్టాలు తీరిపోయి అంతా సాల్వ్ అయింది అనుకున్న తర్వాత ఆ రోజు బయట చెప్పారు వాళ్ళు. ఆ రోజు కూడా వాళ్ళు ఇంకా దొరికిపోతా ఉంటారు కాబట్టి బయట చెప్పారు. అది అయిపోయిన తర్వాత రాజు బతుకున్నాడు అనేసి మన కావ్య ఎన్ని రోజులు వాళ్ళని సతాయించింది, వాళ్ళు ఏదేదో కార్యాలు అవి ఇవి చేస్తూ ఉంటే మన కావ్య అయితే లేదు బతుకున్నాడు బతుకున్నాడు బతుకున్నాడని చెప్పకుండానే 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 అట్టట్టట్టే 2 వారాలు 3 వారాలు అయితే జరిగింది. అది జరిగిన తర్వాత సుభాష్ గారు కూడా ఒకసారి అయితే చూసేశారు. మనకు ఇదే విధంగా సాటర్డే ఎపిసోడ్లో ఎండింగ్లో అయితే సుభాష్ గారు చూసేసినట్టు చెప్పారు. కానీ సుభాష్ గారు చూసినా కానీ రాజు బతుకున్నాడు, రాజు గతం చెప్దాం అనేసి గతం గుర్తు చేద్దాం అనేసి యా రోజుగానే అనుకోలేదు. ఫ్యామిలీ హోల్ ఫ్యామిలీ యా రోజుగానే అనుకోలేదు. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. అది అయిపోయిన తర్వాత అక్కడ మన అపర్ణ గారు ఇంకా కావ్య ప్రాబ్లం వస్తుంది, కావ్య నా అనుమానిస్తూ ఉంటాడు అనేసి మన అపర్ణ గారు కొండ బద్దలు కొట్టేసినారు, ఏదన్నా జరగని అనేసి. అది అయిపోగానే రిపోర్ట్స్ గురించి ఇప్పుడు మనకు మెయిన్ జరుగుతూ ఉంటుంది. ఈ రిపోర్ట్స్ ఒరిజినలా కాదా ఫేకా అని మనకు తెలియదు, ఇప్పటికైతే తెలియదు. అంటే డైరెక్టర్ గారు ఎలా తీసుకుపోతారు ఏమనేసి ఒక క్లారిటీ అయితే లేదు మనకి. ఇక్కడ ఈ పాయింట్ని ఇప్పుడు 1.5 నెలలు అయితే అయింది కదా, ఇంకొక 15 ఎపిసోడ్లు 20 ఎపిసోడ్లు అయితే ఇదే పాయింట్ మీద అయితే లాగుతారు. ఇక్కడ నిజం తెలిసిన వాళ్ళు దుగ్గిరాల ఫ్యామిలీలో మామూలుగా ఎవరికి నిజం తెలియదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నిజం తెలుస్తూ ఉంటుంది కదా. ఇప్పుడు కళ్యాణ్కి తెలుసు, అప్పుకు తెలుసు, అలాగే రాజుకి తెలుసు, వీళ్ళ ముగ్గురికి అయితే తెలుసు, కావ్యకైతే తెలియదు. ఇక్కడ ఈ వీక్లో పర్టికులర్గా ఈ వీక్లో చూసుకోండి, ప్రతి ఒక్క మనిషికి తెలుస్తుంది, ఇంట్లో ఉండే ప్రతి ఒక్క మనిషికి అయితే తెలుస్తుంది. ప్రతి ఒక్క మనిషికి తెలిసిన తర్వాత కావ్య పైన ఒక్కొక్కరు ఎంతంత జాలి చూపిస్తారంటే మామూలు సెంటిమెంట్లు కాదు, బాబా లిటరల్లీ సూపర్ సూపర్ సెంటిమెంట్లు అయితే వస్తాయి. ఎందుకంటే ఇన్ని రోజులు కనకం గారికి తెలియదు ఏం ప్రాబ్లం వచ్చిందని తెలియదు. కనకం గారు ఫోన్ చేస్తే అక్కడ అప్పు అయితే నిద్రపోతా ఉన్నప్పుడు ఫోన్ ఎత్తలేదు, మీరు శనివారం ఎపిసోడ్ చూసుకున్నట్టయితే. అలాగే మన స్వప్నాకు ఫోన్ చేస్తే స్వప్నాకు తెలియదు అసలు ఏం జరుగుతుందో, స్వప్నాకు తెలియదు. మన రుద్రాణి గారు ఫోన్ ఎత్తి ఎటకారంగా ఏదో మాట్లాడారు. అక్కడ మన అప్పు ఫోన్ చేసి ఖచ్చితంగా కనకం గారు అయితే గట్టిగా ప్రశ్నిస్తారు. కనకం గారు ప్రశ్నిస్తే అక్కడ మన కావ్యకు చెప్పలేని మాట కనకం గారికి చెప్పే ఛాన్స్ అయితే వెరీ హైగా ఉంది. కనకం గారికి తెలిసిందంటే హోల్ ఇంటికి దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తానికి తెలుస్తుంది. ఇంకా ఎలాగో కావ్య ఇంటి నుంచి రావట్లేదు కాబట్టి, అంటే కనకం గారి ఇంట్లో నుంచే కావ్య వాళ్ళ పుట్టింటి నుంచి మెట్టినింటికి రావట్లేదు కాబట్టి ఖచ్చితంగా కావ్యనైతే వెరీ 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 సెంటిమెంటల్గా మన రాజు బ్లాస్ట్ అవుతాడు. ఖచ్చితంగా వాళ్ళు వచ్చి మామూలు సెంటిమెంట్ అయితే ఉండదు. అంటే ఒక అమ్మాయి ప్రాణాలు కోల్పోతా ఉంది అంటే మనకి ఎలా ఉంటుంది, అలా తెలిసి ఆ అమ్మాయిని ప్రెగ్నెన్సీ తీపించుకోవాలనేసి ఇంట్లో వాళ్ళంతా ప్రోత్సహిస్తారు. ఇంట్లో వాళ్ళంతా రాజు పక్కన తిరగడం, కావ్య ఒంటరైపోవడం, కావ్య ఒంటరైపోయిన తర్వాత కావ్య ఏమవుతుంది అంటే దుగ్గిరాల ఫ్యామిలీ నుంచి విడిపోతుందా, ఎప్పటికీ వెళ్ళిపోతుందా, లేకపోతే రాజు కావ్య సరే అనేసి అందరికీ తెలిసిన తర్వాత ట్రీట్మెంట్ కోసం అనేసి ఎన్నో హాస్పిటల్ ఉన్నాయి, అమెరికాకి వెళ్దాం అనేసి ఒకవేళ అమెరికాకి ఏమైనా వెళ్తారా, అమెరికాకి వెళ్ళినప్పుడు ఒక 6 months 5 months అంటే ఇంక 4-5 మంత్స్లో కావ్య అయితే డెలివరీ అవుతుంది. అప్పుడు అమెరికాకి ఏమైనా వెళ్తారా, అమెరికాకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏమైనా దుగ్గిరాల ఫ్యామిలీకి ఏమైనా రాహుల్ నష్టం చేస్తాడా, వీటి అన్నిటికీ ఒక క్లారిఫికేషన్ అయితే రావాలంటే మాత్రం ఇంకో 2 వీక్స్ అయితే వెయిట్ చేయాలి. ఎందుకు 2 వీక్స్ వెయిట్ చేయాలన్నా అంటే ఇప్పుడు మనకి నిజం తెలిసేదానికి ఇప్పుడు రేపు సోమవారం ఎపిసోడ్లో మన అపర్ణ గారు మన కనకం గారికి అయితే చెప్తారు. కనకం గారు ఫోన్ చేసి మాట్లాడుకొని అసలు ఏం జరిగింది ఎక్కడ అని తెలుసుకోవాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది కాబట్టి 2-3 ఎపిసోడ్లు అయితే ఇదే జరుగుతూ ఉంటుంది. బుధవారం ఎపిసోడ్ అప్కమింగ్ ఎపిసోడ్ అన్నా లేకపోతే బుధవారం గురువారం ఎపిసోడ్లో ప్రతి ఒక్కరికి ఇంట్లో వాళ్ళందరికీ నిజమైతే తెలుస్తుంది. అంటే కావ్యకి ఒకవేళ బిడ్డకి జన్మనిస్తే కావ్యకి ప్రాబ్లం ఉంది, కావ్య ఏమన్నా అయిపోయే ఛాన్స్ ఉందనేసి తెలుస్తుంది. అప్పుడు కావ్యకైతే చెప్పరు. కానీ మనకు దీపావళి ఎపిసోడ్ అయితే రాబోతున్నాయి. దీపావళి ఎపిసోడ్లో మన రుద్రాణి గారు ఎలాగైనా సరే కావ్యకి నిజం చెప్పాలి, కావ్యకి నిజం చెప్పాలి అనుకుంటా ఉంటారు. ఇప్పుడు మనం ఫెస్టివల్ అప్పుడు ప్రతిసారి చూస్తూనే ఉంటాం కదా, ఏదో ఒక క్వశ్చన్ మార్క్ అయితే వాళ్ళ ఇంట్లోకి ఎంటర్ అవుతారు, కావ్యకి నిజం చెప్పాలి నిజం చెప్పాలి అంటే ఇంకా వీళ్ళు ఎలాగోలా ఆపుకుంటా ఆపుకుంటా వస్తూ ఉంటారు. మొత్తానికి అయితే కావ్యకి నిజం ఎలా తెలుస్తుందంటే డాక్టర్ దగ్గర కళ్ళు తిరిగి పడిపోవడం, ఫెస్టివల్ అయిపోగానే కళ్ళు తిరిగి పడిపోవడం, ఒకవేళ రిపోర్ట్స్ నిజమైతే కళ్ళు తిరిగి పడిపోవడం, లేకపోతే అప్పు కళ్ళు తిరిగి పడిపోవడం, ఈ విధంగా ఏమైనా జరగచ్చు. ఈ విధంగా జరిగిన తర్వాత హాస్పిటల్కి పోయిన తర్వాత ఏదో ఒక సొల్యూషన్ అయితే చెప్తారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ 5వ నెల అడుగు పెట్టేస్తుంది, వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా కావ్యకైతే ఖచ్చితంగా అమెరికాకి తీసుకెళ్తారా లేకపోతే ఇండియానే ట్రీట్మెంట్ చేస్తారా, ఏం జరుగుతుంది అనేసి చూద్దాం. మీకు అర్థమైంది అనుకుంటాను. దాదాపు ఎవరి వల్ల ప్రాబ్లం క్రియేట్ అయిందో వాళ్ళే ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు. అంటే డాక్టర్ వల్ల ప్రాబ్లం క్రియేట్ అయింది కాబట్టి డాక్టరే కావ్యకి నిజం చెప్పేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఇంకా దుగ్గిరాల ఫ్యామిలీ వాళ్ళు ఎవరు నిజమైతే చెప్పరు, ఇది మాత్రం రాసి పెట్టుకోండి. బల్లగుద్ది చెప్తాను, 100% 200% ఇదైతే రైట్ జరుగుతుంది. మీరు ఇంకో వీడియో చూస్తారు అనుకుంటే ఖచ్చితంగా నచ్చింది అనుకుంటాను. అలాగే బ్రహ్మముడి అంటే అర్థం ఏంటో కింద కామెంట్ చేయండి. వాళ్ళిద్దరూ కలిసి పంచుకున్న నిజమేందో ఒకటి కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతండి. Thank you so much.